జగన్ వల్ల రాష్ట్రానికి నదీ జలాల్లో తీవ్ర అన్యాయం జరిగిందని ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు. కృష్ణానది ట్రిబ్యునల్ ముందు ప్రభుత్వ వాదనలపై జగన్ చేస్తున్న వ్యాఖ్యలు అవాస్తవమన్నారు. దొంగే దొంగ అని అరుస్తున్నట్లు ఉన్నాయని విమర్శించారు. 5 ఏళ్లు ప్రజలు అధికారం ఇచ్చారని, అప్పుడు జగన్ ఎక్కడ నిద్రపోయారని ప్రశ్నించారు. జలవనరులపై జగన్ ఇప్పుడు కపట ప్రేమ చూపుతున్నారని దుయ్యబట్టారు. 2014 రాష్ట్ర విభజన తర్వాత కృష్ణా జిల్లాలో ఏపీకి 512 టీఎంసీలు, తెలంగాణకు 299 టీఎంసీలు కేటాయించేలా చంద్రబాబు రాష్ట్ర ప్రయోజనాలను కాపాడారని రామానాయుడు గుర్తు చేశారు. 2020లో అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో కృష్ణా డెల్టా, నాగార్జున సాగర్ కుడి కాలువ, ఎస్ఆర్బీసీ వంటి కీలక ప్రాజెక్టులపై kcr పునః సమీక్ష చేయమంటే జగన్ ఎందుకు ఒక్క మాట కూడా అభ్యంతరం చెప్పలేదో అని మంత్రి ప్రశ్నించారు.
సంబంధించినటువంటి ట్రిబ్యునల్ ముందు AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క ఏదైతే ఆ ట్రిబ్యునల్ ముందు వాదనలు వినిపించడంలో విఫలమైందని ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిన్న ముఖ్యమంత్రి గారికి ఏదైతే లేఖ రాశారో, దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా జగన్మోహన్ రెడ్డి వైఖరి ఉన్నటువంటి పరిస్థితి. మేము అడుగుతూ ఉన్నాం, 5 ఏళ్ళు అధికారం ఇస్తే ఎక్కడ నిద్రపోయావు జగన్మోహన్ రెడ్డి అని. 5 ఏళ్ళు అధికారం ఇస్తే ఏదైతే ఈరోజు జలవనరుల మీద నువ్వు చూపిస్తున్నటువంటి కపట ప్రేమ ఆ 5 ఏళ్ల పరిపాలనలో ఏమైంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎంతో రాష్ట్ర ప్రగతికి కీలకమైనటువంటి నీటి వనరులన్నీ కూడా నీ హయాంలో నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితి అవునా కాదా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. AndhraPradesh రాష్ట్రానికి ఒక జీవనాడి పోలవరం, రాయలసీమ, ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ప్రాజెక్టులు ఎన్నో నీ యొక్క విధ్వంసానికి, నీ యొక్క ధ్వంసానికి బలైపోయి ఆ ప్రాజెక్టులన్నీ కూడా పడుకున్నటువంటి మాట వాస్తవమా కాదా? నీ తిరోగమన పాలన వల్ల 20 సంవత్సరాల వెనక్కి AndhraPradesh రాష్ట్ర ప్రాజెక్టులన్నీ కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి వాస్తవమా కాదా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.